హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో అటుకులతో cutlet ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు ఏదైనా టేస్టీగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా అటుకులతో cutlet ని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ అటుకుల cutlet ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఈ అటుకుల్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. హాఫ్ కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోండి. నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి ఆయిల్ కూడా పీల్చవండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ 2 పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకుని వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక అర స్పూను మిరియాల పౌడర్ని వేసుకోవాలి. ఇది మొత్తం చేత్తోనే బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక ఎగ్గును వేసుకోవాలి. ఎగ్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎల్లో వైట్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉంటే కనుక ఇది స్కిప్ చేయొచ్చు. నా దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేవండి, అందుకోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2-3 బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ బ్రెడ్కున్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని వైట్ పార్ట్తో ఈ బ్రెడ్ క్రమ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్ మరీ సాఫ్ట్గా ఉంటే కనుక ప్యాన్ మీద ఒక 1 మినిట్ హీట్ చేసుకోండి, అప్పుడు డ్రైగా అయిపోతుంది. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న ఈ అటుకుల మిశ్రమాన్ని కొంచెం తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ ఇలా cutlet లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ cutlet ని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక cutlet ని తీసుకొని ఎగ్ మొత్తాన్ని ఈ cutlet చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్ మొత్తం దీని మీద అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన వాటిని కూడా అన్ని cutlet ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఈ cutlet ని ఇలా రౌండ్గానే కాదండి, మీరు వేరే షేప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ పిండిని కొంచెం గట్టిగా కలుపుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా అస్సలు పీలవ్వండి.
అంతే అండి, మిగిలిన కట్లెట్లను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ cutlet ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక ఈ కట్లెట్ని ఈ ప్యాన్లో పట్టేంత వరకు వేసుకోవాలి. ఈ కట్లెట్లు వెంటనే ఫ్రై అయిపోతాయండి. జస్ట్ ఒక 1 మినిట్లోనే ఫ్రై అవుతాయి. ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ కట్లెట్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు ఏదైనా టేస్టీగా తినాలి అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులు ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. మీరు కూడా ఈ అటుకులతో కట్లెట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో చూసి లైక్ చేయకపోతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు నేను ఒక కట్లెట్ని తుంచి చూపిస్తున్నా చూడండి. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా అంటే చాలా బాగున్నాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.